65వ కీర్తన, 65వ కీర్తన 4వ వచనము.
నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు.
నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు.
నీ పరిశుద్ధాలయము చేత
నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇది దావీదు రాసినటువంటి కీర్తన. నాకు నిన్నటి దినమందు దేవుడు మాట్లాడిన వెంటనే వాగ్దానం తయారు చేసి పెట్టి ఏమని మాట్లాడాడంటే, నాకు తృప్తి లేదు, నీకు తృప్తి ఉందేమో, నేను రాజుల ఎదుటకు నేను తీసుకురావాలనేదే నా తృప్తి, నా ఆశ, నా కోరిక అని మాట్లాడాడు. అందుకే నేను ఆ మాటను తీశాను. లాస్ట్ వచనము, మేలు చేత మేము తృప్తి పొందేదాం. నా వైపు చూడండి. చాలా చక్కటి సమయానికి చక్కటి వాక్యంలోనికి వచ్చాము. మరి మీకు నేను అర్థమయ్యే రీతిలో నేను చెప్పాలని నేను ఆశపడతాను. ఈ ఉదయకాలమే నేను ప్రిపేర్ అయ్యాను. నాకు చాలా బాడీ నీరసంగా ఉన్నా దేవుని స్వాధీనంలోనికి వెళ్ళినప్పుడు ఆ నీరసాన్ని దేవుడే తీసేశాడు. ఆమేన్, హల్లెలూయా. నీ మేళ్ళ చేత మేము తృప్తి పొందేదాం. చూడండి, మనిషి ఉద్యోగం చేస్తున్నా, సంపాదిస్తున్నా, ఇల్లులు కడుతున్నా, లేకపోతే బంగారం కొంటున్నా, లేకపోతే ఉన్నతమైన స్థాయిలో, పదవిలో, ప్రఖ్యాతిలో, పేరులో, దేంట్లో గొప్పదనంగా వెళ్ళిపోతున్నా తృప్తి ఉండదు. ఒక్కిల్లు కొనేవాడు రెండిళ్ళు, స్థలాలు కొనేవాళ్ళు కొంటనే ఉంటారు, కారు కొంటుంటే ఇంకా కొంటనే ఉంటారు. చిన్న దాంట్లో నుండి రెండవ దాంట్లో నుండి, చిన్న దాంట్లో నుండి పెద్ద దాంట్లో నుండి, ఏదో మనిషికి ఒక తృప్తి, మనిషికి ఒక ఆరాటం. ఏంటిది అని అంటే ఇంకా నాకు కావాలి, ఇంకా నేను సంపాదించాలి. అందుకే ప్రసంగి భక్తుడు అంటా ఉన్నాడు, ఇది సొలొమోనే రాశాడు, 1:8 ఉంటుంది. కన్ను చూచుట చేత తృప్తి నొందుతట్లేదు, చెవి వినుట చేత ఏం కలగట్లేదు, తృప్తి నొందట్లేదు. ఉంది కదా సిస్టర్ ఆ వాక్యం, ఒకసారి చదవండి. 1:8 ప్రసంగి 1.
చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుట లేదు.
చూచుట చేత మనకు మంచి కార్యాలు చేస్తున్నప్పుడు, గొప్ప కార్యాలు చేస్తున్నప్పుడు, మంచి కార్యాలు చేస్తున్నప్పుడు, గొప్ప కార్యాలు చేస్తున్నప్పుడు ఇంకా చేయాలి అని ఒక చెవికి ఒక స్వరం, ఇంకా ఇంకా చెవి అంటది, ఇంకా చూడాలి అంటది. అందుకే ప్రసంగి భక్తుడు చాలా అనుభవపూర్వకంగా రాశాడు. ఏమని రాశాడు? కన్నుకొక తృప్తి లేదు, చెవికి తృప్తి లేదు. కానీ దావీదు అంటున్నాడు, నీ మేళ్ళ చేత మేము తృప్తి పొందుతున్నామంటాడు. ఒకసారి ఒక రాజు తన రాజ్యములో ఒక పని జరిగిస్తే వారికి కావలసినంత ధనమును, కావలసినంత బంగారమును నేను ఇస్తాను, తీసుకోనండి అన్నాడు. ఆ రాజు ఆ పని ఒక వ్యక్తి చేశాడు. చేసి పెట్టినందుకు రాజన్న రీతిగానే బంగారం ఇస్తా, ఇంకా ఇయ్యి అన్నాడు. వజ్రాలు ఇస్తుంటే ఇంకా ఇయ్యి, నాకు తృప్తి లేదన్నాడు. మంత్రికి అర్థం కాలేదు. రాజు కింద ఉన్న మంత్రికి డబ్బు ఇస్తుంటే ఇంకా కావాలంటాడు, వజ్రాలు ఇస్తుంటే ఇంకా కావాలంటాడు, బంగారం ఇస్తుంటే ఇంకా కావాలంటాడు, ఎక్కడెక్కడ స్థలాలు ఇస్తుంటే ఇంకా కావాలి. ఓహో, ఈయనకు తృప్తి వీటి మీద లేదని చెప్పి, రాజా ఈయనకు తృప్తి కలగట్లేదు, నేను ఒకటి చేస్తాను, మీరు ఒప్పుకుంటారా రాజా అంటే, ఆయనకు తృప్తి కలిగించేదేంటిదో ఇచ్చేయండి నా రాజ్యములో ఏదున్నా అంటే, ఆ రోజు రాజు బల్ల దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు 10 రకాల భోజన పదార్థాలను భోజనం మీద పెట్టినప్పుడు ఏ వ్యక్తి అయితే రాజుకు నచ్చిన రీతిలో విజయాన్ని పొందే రీతిలో ఆ యొక్క వ్యక్తి ఉన్నప్పుడు బంగారము చేత తృప్తి పడలే, ధనము చేత, వజ్రాల చేత, స్థలాల చేత తృప్తి పొందనటువంటి ఆ వ్యక్తి ఆ రాజు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు అన్ని రకాల పదార్థాలు భోజనము పెడతా ఉంటుంటే తిన్నాడు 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 తిన్నాడు, ఇంకా తినండి, ఆ డెకిషంతా తినాలి, ఇంకా తినాలి, పాయసం ఉంది, ఆ చికెన్ లెగ్గిలు ఉన్నాయి, ఆ ఫ్రెష్ ఫ్రైలు ఉన్నాయి అంటుంటే ఆయన అంటా ఉన్నాడు, చాలు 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 చాలు, నాకు తృప్తి అయ్యింది అన్నాడు. ఏమయ్యింది? చాలు చాలు చాలు, నాకు జానడు పొట్ట తినే తిండి తృప్తి అండి. చూపుకు తృప్తి లేదు, చెవికి తృప్తి లేదు. జానడు పొట్ట నువ్వు కడుపు నిండా ఒక ప్లేటు తింటావో 2 ప్లేట్లు, అంతకంటే ఎక్కువ ప్లేట్లు తినవు. ఒకవేళ ఎక్కువ ప్లేట్లు తిన్నారంటే వాళ్ళు ఎక్కడో ఒక గేములోనికి వెళ్ళిపోవాల్సిందే. సో వాడు తినగలిగే తిండి పెట్టగానే అప్పుడు అన్నాడు, నీకు తృప్తి అయింది కదా, నువ్వు వెళ్ళిపోద్దు, రాజు నీకు ఇచ్చేశాడు అని చెప్పి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, లోకములో ఏది సంపాదించినా తృప్తి లేదు. చెప్పుకుందాము మనం, నేను లోకంలో ఎన్ని సంపాదించినా నాకు తృప్తి, ఒక్క మీటింగ్కే నేను తృప్తి పడ్డా. దేవుడు అన్నాడు, నీకు తృప్తి ఏమో, నాకు తృప్తి లేదని. ఏంటి ప్రభు అంటే, రాజుల ఎదుట నిన్ను తీసుకురావాలన్నది దేవునికి తృప్తి అట. దేవుడు అంటాడు, మేళ్ళ చేత నేను నిన్ను తృప్తిపరిచేదను అని చెప్తున్నాడు. మీరు ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో చూస్తే ఎర్ర సముద్రం దగ్గర నుంచి వాళ్ళు ప్రయాణం చేశాక మోషే మీద సనిగారు. ఊకే సప్పడి భోజనమే పెడుతున్నావా, కీరకాయలని దోసకాయలని చిక్కుడుగాయని దాంతోటే పెడుతున్నావు. మేము ఐగుప్తుల్లో ఉంటే ఏం తినేవాళ్ళమో తెలుసా?
మాంసాలు తిని మేము తృప్తి పొందేవాళ్ళమట. ఏం గుర్తు తెచ్చుకుంటారు? రోజు కాయగూరలతో తింటుంటే తృప్తి లేదట, మాంసాలతో తింటుంటే తృప్తి అట. వాళ్ళకు మాంసాలు కావాలని అడిగినప్పుడు మీరు నిర్గమకాండం రాసుకోండి దయచేసి. నిర్గమకాండం 16వ అధ్యాయము మరి 3వ వచనము 12వ వచనంలో చూస్తే మోషే దేవుని దగ్గరికి వెళ్ళి తన విన్నపాన్ని చెప్పుకున్నాడు. మనుష్యులు ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమిలోనికి వెళ్ళబోతున్నారయ్యా, వెళ్ళడానికి ప్రయాణం చేస్తున్నారయ్యా, వారిని నేను తీసుకొని పోతుంటే ఊకే దోసకాయ కూరతో పెడితే మా కిట్టు ఊరుకుంటాడా? సంఘం రోజు ప్రతి నెల ప్రతి వారం మీరు ఊరుకుంటారా? పాపం ఆయన ఊరుకుంటాడు, అక్క ఏది పెడితే అదే అంటాడు. మీరు ఊరుకుంటారా? పోని మా కొడుకులే ఊరుకోరు. రోజు దోసకాయ ఏందమ్మా, ఊకిదేనా మోషే? ఆ వాగ్దానము భూమి ఎక్కడో ఉంది, మేము అంత దూరం నడవాలంటే కాళ్ళల్లో ఏముండాలి? బలము, శక్తి. ఆ దోసకాయ తింటే బలం వస్తుందా? మాంసం తింటున్నా తృప్తి ఉండదు, కాయగూరలు తింటున్నా తృప్తి ఉండదు, ఉద్యోగం చేస్తున్నా తృప్తి ఉండదు, మంచి సంపాదన వస్తున్నా తృప్తి ఉండదు, మంచి బట్టలు కడుతున్నా తృప్తి ఉండదు. ఎందులో తృప్తి ఉంటుంది అని అంటే దేవుడు అంటున్నాడు, తృప్తి కలిగే జీవితము నువ్వు నాతో ఉంటే నా మార్గాలు చూపిస్తా, నా మాటను చూపిస్తా, నీకు తృప్తి కలిగే జీవితమును జీవింపజేస్తా. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. మోషే ఇశ్రాయేలు పక్షాన మాట్లాడి దేవుడు అన్నాడు, నా బాహువు తక్కువ కాలేదు, నేను ఆకాశము నుండి పూరలను రప్పిస్తాను, వాళ్ళు ఈ దినము తింటున్నది రేపు ఉదయము దాకా వాళ్ళ పళ్ళల్లో ఉండేటట్టుగా తృప్తి పడేటట్టుగా చేస్తా. అది చేశాడు దేవుడు, అంతే. తీర్చబడింది, అయిపోయింది. అయితే మీకు దేవుడు దేని దేని చేత తృప్తి నొందిస్తాడు? మనిషి తృప్తి లేని జీవితము, కానీ దేవుని దగ్గరకు వస్తే చెప్పాలి, నేను దేవుని దగ్గరకు వచ్చిన నాకు తృప్తి ఉందని చెప్పాలి. ఓ భర్తకి భార్యకి, భార్యకి భర్తను అడిగితే దేవునిలోనే ఉంటారు, దేవుడు అంటారు, ప్రార్థన అంటారు, అన్నీ అంటారు. మా ఆయనకు 1,00,000 రూపాయలు ఉంటే బాగుండు, ఏం చేస్తావు అని అంటే పక్కనున్న వాళ్ళు వడ్డీకి వాళ్ళు 2,000, నేనైతే ఎంత ఇద్దనో వడ్డీలకు చూసుకుంటారు. ఆ తృప్తి లేని జీవితం. దేవుడు అంటున్నాడు, నా మార్గం గుండా, నా వాక్యము గుండా వెళ్తే నీకు తృప్తి కలిగే జీవితాన్ని జీవిస్తానని. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము 23వ వచనం ఒకసారి చదువుకున్నట్లయితే, నేను నాలుగే నాలుగు మాటలు చెప్పి నేను ముగిచ్చేస్తాను దేవుని బిడ్డలారా. నాలుగే నాలుగు మాటలు శక్తివంతంగా. ఒకవేళ మీకు నిద్ర వస్తే హల్లెలూయా చెప్పండి, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ద్వితీయోపదేశకాండము 33:23 వచనం చదవండి సిస్టర్.
నఫ్తాలీని గూర్చి ఇట్లనెను, కటాక్షము చేత తృప్తి పొందిన నఫ్తాలి.
ఆమేన్. చాలిగా నఫ్తాలి గురించి ఇట్లా నేను, యాకోబు యొక్క సంతానము 12 మందిలో ఒక కొడుకు, తెలుసా మీకు?
అయితే ఆయన అంటున్నాడు నఫ్తాలి గురించి ఇట్లనను, కటాక్షము చేత తృప్తి పొందక తృప్తి పొందిన, తృప్తి పొందిన నఫ్తాలి. దేని చేత నఫ్తాలి తృప్తి పొందుతున్నాడట? దేవుని యొక్క కటాక్షం అంట. నఫ్తాలి అంటే అర్థం ఏంటంటే కుస్తీలు పట్టే పట్టణము అర్థము. ఇంకొక రకంగా చూసుకుంటే ఏంటిది అని అంటే పోరాడి గెలిచే అర్థము. నఫ్తాలి అంటే ఏంది? పోరాడి గెలిచేది. రెండవది కుస్తీ పట్టేటువంటి పట్టణం అంట. నఫ్తాలి గురించి అంటున్నాడు, దేవుని కటాక్షము చేతను తృప్తి పొందినవంట. దేవుని కటాక్షం మన మీద ఉండాలి. ఆమేన్. ఆ కటాక్షము మనకు తృప్తినిస్తుంది. అందుకే అంటుంది ఎస్తేరు ఏమన్నా తెలుసా, 3 రోజులు ప్రార్థన చేసి ఎక్కడికి పోతుంది? రాజు దగ్గరికి పోతుంది. అయ్యా మొర్దెకైతో అంటుంది ఏమన్నా తెలుసా, నశించిన నశిస్తా, బతుకుతే బతుకుతా, నేను రాజుకు విరుద్ధంగా వెళ్ళిపోతున్నాను. కానీ దేవుడు ఆ ఎస్తేరు మీదికి రాజు పట్ల ఏం కలిగజేసిండు? దయా కటాక్షము, కృప కటాక్షము, దృష్టి కటాక్షము. నీ పిల్లలు ఉన్నతమైన చదువులు చదవాలి. అయ్యా నా పిల్లల మీదకి నీ కటాక్షం ఉంచు, నాకు అదే తృప్తి. మీ ఆయన ఎన్ని డబ్బులు సంపాదించిన పిల్లలకి ఏమంటే ఇయ్యరేమో, లేకపోతే మంచి ఇల్లులు కట్టమంటే కట్టలేమో, అప్పులు చేస్తారేమో, వేరే వాళ్ళకి ఇచ్చన్న మోసపోతారేమో. కానీ నువ్వు అడగాల్సింది ఉదయకాలం, నా పిల్లల మీద నీ కటాక్షము చేత నేను తృప్తి. నేను ఏ సమస్యలు ఉన్నానో, ఏ ఇరుకులో ఉన్నానో, ఏ ఇబ్బందుల్లో ఉన్నానో, దాని మీద నీ కటాక్షం వచ్చిందంటే ఏమైపోతాం మనము? తృప్తి కలిగిపోతాం. సమస్య మీద దేవుని కటాక్షం ఉండాలి. మనకున్న ఎదురవుతున్న పోరాటం మీద దేవుని కటాక్షం ఉన్నట్లయితే మనం ఏమైపోతామంట? తృప్తి. ఈరోజు తృప్తి కలిగి ఉండాలంటే దేవుని కటాక్షం నా మీద, నా కుటుంబం మీద, నా పిల్లల మీద, నేను కలిగి ఉన్న సమస్త మీద దేవుని దయ కనికరము ఉంటే నేను తృప్తి పరచబడబోతున్నా. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.